వాటర్ వర్క్స్ సైనికపురి డివిజన్ కార్యాలయంలో జనరల్ మేనేజర్ అశోక్ ని కలిసి డ్రైనేజీ పైప్ లైన్స్, బోర్వెల్స్, సిల్డ్ ఎత్తివేత, అలాగే బిల్లుల మోత తదితర సమస్యలపైన చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా మల్కాజ్గిరి వీలో ఉన్న సమస్యలపై యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ అన్నారు. స్పందించిన జనరల్ మేనేజర్ అశోక్ తప్పకుండా తొందరలోనే పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
కూడా వన్ ఇయర్ బిల్ లేకపోతే ఆయన అంతా ఫోన్ చేసి ఇట్లా వస్తలేదంటే, పెద్ద మనిషి 80 ఏళ్ళు, రాకపోతే నేను మళ్ళీ పెట్టించి డబ్బులు ఇట్లా సపరేట్ ఇట్లా రావట్లేదు చెప్తే పోయి మళ్ళీ కట్టించింది.
అదొకటి మాత్రం నిజం. మీరు అన్నది ఏంటంటే, మీరు అన్నది నిజమే. ఎందుకంటే ఆ సర్వే జనరేట్ చేస్తున్నారు.
8 ఇయర్స్ ఆయనకి
అది వాళ్ళకి తెలియట్లేదు. కొందరికి తెలుస్తుంది, కొందరికి తెలియట్లేదు. ఇక తెలియని వాళ్ళకి తెలియజెప్పాలంటే మరి వాళ్ళు మెసేజ్ పెట్టాలి, ఏం చేయాలి?
ఎట్లా తెలుసు? చాలా ప్రాబ్లం అవుతుంది సార్. ఇంకోటి కమర్షియల్ బిల్డింగ్ చేస్తున్నారు సార్ ఈ మధ్య. ఇదేందో నాకు అర్థమవుతలే.
Commercial billing.
Main road వస్తున్నారు. ఇప్పుడు ఒక షట్టర్ కనిపించింది మొన్న మొన్న ఎప్పుడో
దాని
ఫిబ్రవరి 24లో కన్వర్ట్ చేశారు కమర్షియల్లో. కన్వర్ట్ చేసిన తర్వాత మొన్న జూలైలో బిల్ ఇస్తే మొత్తం సెప్టెంబర్ 22 నుంచి ఇప్పటిదాకా కమర్షియల్ బిల్ పడింది.
ఎస్, అది కదా.
అది ఎలక్ట్రానిక్ సార్తో మాట్లాడాను నేను ఆల్రెడీ. సార్తో మాట్లాడితే మీరు ఒక లెటర్ రాసి పంపించండి, హెడ్ ఆఫీస్ మార్చాలి కాదన్నారు.
అదో ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొకటి. సెకండ్ థింగ్ ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఉన్నది ఒకటే షట్టర్. ఇప్పుడు 50 స్క్వేర్ మీటర్స్ అంటే అట్లీస్ట్ 10 into 5 metres లో ఉండాలి, మీటర్స్ లో కదా.
అవునవును అవును అవును సార్.
కానీ ఇక్కడ వాళ్ళు ఫీల్ ఒక్కసారి మాట్లాడరా చెప్పు.
ఫర్ ఎగ్జాంపుల్
ఒక్క ఇష్యూ ఈ రోజు సార్ చెప్తున్నారు ఎక్స్ప్లెయిన్.
సార్, ఇది ఎక్కడ అడిగితే అక్కడ ఎస్టిమేట్ చేసిస్తున్నారు మీరు. అరే, ఎక్కడ పోతా నీళ్ళు?
ఇప్పుడు నేను ఫస్ట్ నేను అనేది అదే. ఇప్పుడు ప్రతిసారి ఇప్పుడు సభ్యులు కూడా చెరువు ప్రాబ్లం ఏం చెప్పు.